ఈరోజు లైవ్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, భారతీకి జగన్మోహన్ రెడ్డి కీలక బాధ్యతలు ఇవ్వబోతున్నారా అనేది. ఎందుకంటే గత చాలా రోజులుగా ఈ ప్రచారం ఆ పార్టీలో జరుగుతోంది, రాష్ట్ర రాజకీయాల్లో కూడా హైలైట్ అవుతూ వస్తుంది. ఎన్నో రోజులుగా మనం ఈ అంశం మీద చాలాసార్లు మాట్లాడే ప్రయత్నం కూడా చేశాం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా భారతీని పార్టీలోకి తీసుకొచ్చినట్లయితే ఒక మహిళా సెంటిమెంట్తో పాటు పార్టీలో ఒక ప్రధాన అస్త్రాన్ని బయటికి తీసినట్టు అవుతుందని కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు. పార్టీ నేతలతో కూడా ఎప్పుడు ఇప్పుడు దాకా తన మైండ్లోనే ఉంది ఆ ఆలోచన. చాలా మంది చెప్తా వచ్చారు ఇన్ని రోజులుగా, పార్టీ నేతలు కూడా ఈ అంశం మీద డిస్కస్ చేస్తూ వచ్చారు చాలాసార్లు. కానీ లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో భేటీ అయిన క్రమంలో ఈ అంశాన్ని వాళ్ళతో చర్చించారనేది మనకున్న సమాచారం. అయితే జగన్మోహన్ రెడ్డి ఇంత హఠాత్తుగా భారతి పేరును ఎందుకు తెర మీదకు తీసుకొస్తా ఉన్నారు? ఒకవేళ భారతి పొలిటికల్ పార్టీలు అదే వైఎస్ఆర్సీపీలోకి ఎంట్రీ ఇచ్చినట్లయితే ఆమెకి ఎలాంటి కీలక బాధ్యతలు ఆయన ఇవ్వబోతున్నారు? అసలు భారతినే తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆలోచన చేస్తున్నారు? ఈ ప్రశ్నలన్నీ కూడా నిజంగానే రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోయినప్పటికీ ప్రతిపక్ష నేతగానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లతో. అందుకే జగన్మోహన్ రెడ్డి అడుగు వేసినా, జగన్మోహన్ రెడ్డి ఏ యాక్షన్ ప్లాన్ రూపొందించినా, జనంలోకి వెళ్ళినా, తాడేపల్లిలో కూర్చున్నా, యలహంకలో ఉన్నా, పులివెందుల పర్యటన చేసినా ఆయన జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. అందుకే ఆయన ఏ అడుగు వేసినా ఆ అడుగు ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉంటుంది, అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇటు సోషల్ మీడియాలో. Either it is positive or negative, Jaganmohan Reddy ఎప్పుడు కూడా వార్తల్లో ఉండాలనే కోరుకుంటారు, ఆయన అలాగే ఉంటా వస్తున్నారు. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు భారతి గురించి ఎందుకు అంత సీరియస్గా ఫోకస్ పెట్టారు అంటే అనేక కారణాలు ఉన్నాయి, చాలా కీలకమైన కారణాలు కూడా ఉన్నాయి. వాటిని గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీనికి ప్రీఫేస్ ఇంకొంత సమాచారం కూడా మన దగ్గర ఉంది, దాన్ని కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన దాకా కూడా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో ఎంపీగా ఉన్నారు. ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పటికీ, అండ్ then వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఆయన కాంగ్రెస్ని ఎదిరించాడనే పేరుతో బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఆ రోజు చూసినట్లయితే ఆ పార్టీ పెట్టిన తర్వాత ఆయన సిబిఐ కేసులోని ఈడీ కేసులోని ఇరుక్కొని జైలుకి వెళ్ళడం జరిగింది. అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి భార్య మాత్రమే భారతి అందరికీ తెలుసు. వన్స్ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన తర్వాత అటు తన అత్త, తన ఆడపడుచు అయిన షర్మిలతో, తన అత్త విజయమ్మతో కలిసి రాజ్భవన్ ముందు ఆమె కూర్చునే విధానం అప్పట్లో అందరూ చూశారు. అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి వన్స్ జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన ఏదైతే బిజినెస్ వ్యవహారాలతో పాటు ఆయన సొంత ఛానల్ని కూడా భారతి ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చక్కబెడుతూ వచ్చారు ఆమె బాధ్యతల్ని. అప్పటి నుంచి బ్యాక్ అండ్ పనిచేస్తూ వచ్చారు ఆమె పార్టీకి కూడా. జగన్మోహన్ విజయమ్మ గౌరవ అధ్యక్షులుగా ఉన్న సమయంలో షర్మిల పాదయాత్రలో బిజీగా ఉండేవాళ్ళు. అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక భారతీని ఆ కీలక బాధ్యతలు చూసుకునేవాళ్ళు. పార్టీలో కీలక నిర్ణయాల్లో ఆమె భాగస్వామ్యం కాకపోయినా వాటిని వెనుకుండి పర్సూ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇక జగన్మోహన్ రెడ్డి వన్స్ జైలు నుంచి విడుదలైన తర్వాత పూర్తిగా ఆమె పార్టీ బాధ్యతల కంటే ఎక్కువగా ఆయన మీడియా, సొంత మీడియా మీద ఫోకస్ పెట్టారు. పద్నాలుగులో ప్రతిపక్షానికి పార్టీ పరిమితమైన తర్వాత పీకే లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు అందించడం కానీ వ్యూహకర్తగా నియమించబడటం మనకు తెలుసు. సో ఆ పరిణామాల్లో వాటిని ఎగ్జిక్యూట్ చేయడంలో కానీ, అదేవిధంగా వాటిని అటు ప్రసార మాధ్యమాల్లో ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ప్రమోట్ చేయడంలో కానీ భారతి కీలక పాత్ర పోషించారు. సో భారతి ఆమె ఆధ్వర్యంలో నడుచు నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో ఏ వార్త వచ్చినా అది భారతి కన్సర్న్లోనే నడుస్తూ వచ్చేది. ఒక్క మాటలో చెప్పాలంటే ఐదేళ్ల పాటు ఆమె అతడి సైన్యం అన్న తరహాలో భారతీరెడ్డి పనిచేస్తూ వచ్చారు. ఇక అక్కడి నుంచి ఇక ప్రత్యర్థులు at the same time Jaganmohan రెడ్డిని ప్రమోట్ చేస్తూనే ప్రత్యర్థుల్ని టార్గెట్ చేయించడంలో కూడా భారతీరెడ్డి ముందుండేవాళ్ళు. సో ఆ విషయంలో ఎప్పుడు కూడా భారతికి ఆ స్థాయిలో పార్టీ వైపు నుంచి, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల వైపు నుంచి ఆ స్థాయిలో ఎప్లాజ్ ఉంటూ వచ్చింది. ఇక ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అటు ప్రభుత్వంలో కూడా భారతి కీలక నిర్ణయాల్లో భాగస్వామ్యం అయ్యారు. అయితే కొన్ని విషయాల్లో ఆమె మీద విమర్శలు కూడా వచ్చాయి. ఏదైతే ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తిపెట్టి నారాసుర రక్త చరిత్ర పేరుతోని ఆ వాళ్ళ పర్సనల్ పేపర్లో ఆ స్థాయిలో ఆర్టికల్స్ రాయించడం కానీ, చాలా సందర్భాల్లో తన స్థాయికి మించి తన స్థాయికి అనుకోని విధంగా ఆమె పూర్తి స్థాయిలో వల్గర్ లాంగ్వేజ్ హెడ్డింగ్లు పెట్టేయడం కానీ, కొన్ని విషయాల్లో అయితే మాత్రం ఆమె ప్రత్యర్థులకు కూడా టార్గెట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాల్సి వచ్చినప్పుడల్లా భారతిని కూడా పొలిటికల్ ప్రత్యర్థులు టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. సోషల్ ఈవెన్ సోషల్ మీడియా లాంటివి కూడా ఆ మండలంలో నడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ప్రతి నిత్యం కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న కీలక నిర్ణయాల్లో భారతి భాగస్వామ్యంగా ఉన్నారు. ఈవెన్ ఆ పార్టీ తరపున చేసే క్యాంపైన్లో కూడా ఈవెన్ కడప, పులివెందుల లాంటి చోట కూడా ఆమె పాల్గొంటూనే వచ్చారు. ఇక అత్యంత కీలకంగా అనేక సందర్భాల్లో ఆమె వ్యవహరిస్తూ వచ్చారు. లైక్ మనం చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆమెకు బంధువు, కానీ అటు విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు అప్పటికి జగన్మోహన్ రెడ్డి దగ్గర చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. అలాంటి విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డికి దూరం చేసి ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇప్పించడం కానీ, సజ్జలను తీసుకొచ్చి ప్రధాన సలహాదారు బాధ్యతలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా భారతీ కన్సర్న్లోనే జరిగాయని అందరికీ తెలుసు. కానీ విమర్శల విషయానికి వస్తే ఏదైతే బ్రహ్మోత్సవాల సమయంలో, తిరుమల బ్రహ్మోత్సవాల సమయంలో తన భర్తతో పాటు వెళ్ళి శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇవ్వలేదన్న విమర్శలు మాత్రం ఆమె మీద ఎప్పుడూ ఉంటూ వచ్చాయి. ఇక వివేకానంద మర్డర్ కేసు విషయంలో ఆమె పాత్ర, ఆమె పిఏ పాత్ర మీద కూడా అప్పుడు విచారణ జరిగింది. వాళ్ళ తండ్రి కూడా హఠాత్మరణం చెందడం మీద కూడా కొన్ని అనుమానాలు అయితే అప్పట్లో వచ్చాయి. బట్ కారణాలు ఏవైనా కానీ భారతి మాత్రం ఎప్పుడూ కూడా బ్యాక్ అండ్ జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీకి, అదేవిధంగా ఆయన సొంత పరిశ్రమ బిజినెస్ వ్యవహారాలకి బ్యాక్ అండ్ ఉంటూ కూడా ఇందాక చెప్పుకున్నట్టు ఆమె అతడి సైన్యం అన్న తరహాలో పనిచేస్తూ వచ్చేది. సో అలాంటి భారతి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు ఒక దశలో జమ్ములమడుగు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందని, అవినాష్ రెడ్డి వివేకా కేసులో అరెస్ట్ అయితే ఒక దశలో కడప ఎంపీగా పోటీ చేస్తుందని ప్రచారం జరిగింది. కానీ అవేవి జరగలేదు, అవన్నీ కూడా ప్రచారాలుగానే మిగిలిపోయాయి. బట్ ఆ మాత్రం జగన్మోహన్ రెడ్డి తరపున కడప, పులివెందుల అంతా కూడా ప్రచారం చేస్తూనే వచ్చారు. ఇక అక్కడి నుంచి మనం చూసినట్లయితే ప్రత్యేకించి భారతి ఆ స్థాయిలో చర్చనీయాంశం ఎప్పుడంటే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత, పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితమైన తర్వాత అనేక రకాల ఇష్యూస్ జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు చూస్తే రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని పిటిషన్ వేస్తున్నారు. ఆ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ఇప్పటికే డిస్కషన్ కూడా ప్రారంభించిన పరిస్థితి ఉంది. ఏ క్షణంలో జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా అన్న ఒక ఆందోళన ఆ పార్టీలో ఉంది.
అంతేకాదు, ఇక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయం కూడా చాలా సీరియస్గా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అవసరమైతే సిబిఐతో ఇంప్లీడ్ కావాలని కూడా ఆ కేసులో ఆలోచన చేస్తోంది. మరోవైపు అటు సునీత కూడా ఎక్కే గడప దిగే గడప అని తేడా లేకుండా ఆమె తిరుగుతూ ఉంది ఈ కే ఈ కేసుని మళ్ళీ అప్లిఫ్ట్ చేసేందుకు. సో ఇలాంటి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయినా కూడా పార్టీ మీద ఆ ఇమేజ్ చాలా గట్టిగా డ్యామేజ్ చేస్తుంది అనమాట. అందుకనే ఈరోజు అదే కారణం కాదు, ఇక ఇంకో కారణం తల్లి చెల్లి సెంటిమెంట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి అండగా చెరొక వైపు జగన్మోహన్ రెడ్డికి అటు విజయమ్మ ఇటు షర్మిల నిలబడ్డారు. ఈరోజు వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అకారణంగా బయటికి పంపి అనవసరమైన ఒక ఒక పెద్ద కంపుని తెచ్చి నెత్తిన పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రూపంలో. సో అలా ఏ యాంగిల్లో చూసినా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు గతంలో ఉన్న అస్త్రాలన్నీ కూడా ఆయనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నలిఫై అయిపోతూ వచ్చాయి. ఈరోజు చూస్తే సెంటిమెంట్, గతంలో వైఎస్ మరణం సెంటిమెంట్ కానీ, లేకపోతే తను జైలుకి వెళ్ళిన సెంటిమెంట్ కానీ, వివేక హత్య సెంటిమెంట్, ఇవన్నీ కలిసి వచ్చాయి ఆయనకు. బట్ ఈరోజు ఆ సెంటిమెంట్స్ ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర లేవు. అందుకే ఒక ఏకైక అస్త్రంగా ఈరోజు భారతిని తెర మీద తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. భారతి నిజంగానే పార్టీకి యాడ్ అయితే ఆమె ఒక బిగ్ ఎసెట్ అవుతుంది అని కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకొంతమంది నేతలు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి బయటికి తీయని అస్త్రం ఎవరంటే భారతినే. సో భారతిని ఫేస్ ఆఫ్ the పార్టీగా పెట్టి తాను పూర్తి స్థాయిలో జనంలో ఉండాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఒకటి. రెండు, తన కేసులో ఇరుక్కుని జైలుకి వెళ్ళినా ఇప్పుడు లిక్కర్ మాఫియాలో, లిక్కర్ సిండికేట్ వ్యవహారంలో కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే చర్చ చాలా సీరియస్గా జరుగుతోంది. సో ఇలాంటి ఉపద్రవం ఏదైనా వచ్చినా పార్టీని కాపాడుకోవడానికి ఎవరో ఒకరు తన కుటుంబ సభ్యులు ఉండాలి, అది కూడా భారతి అయితే మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. తల్లి చెల్లి లాంటి వాళ్ళు తన పక్కన లేరు కాబట్టి తన భార్య భారతినే అన్నీ అవుతుంది పార్టీకి అని కూడా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు చూసినట్లయితే అన్ని రకాలుగా భారతిని కనుక పూర్తి స్థాయిలో వైసీపీలో అరంగేట్రం చేయించినట్లయితే, రాజకీయ అరంగేట్రం చేయించినట్లయితే అన్ని అన్ని రకాలుగా అది పార్టీకి తనకు బిగ్ ఎసెట్ అవుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి లెక్కలు కడతా ఉన్నారు. చాలా మంది నేతల సూచన మేరకు ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఆమె నిజంగా పూర్తి స్థాయిలో పార్టీలో అడుగు పెడితే ఆ స్థాయిలోనే వైఎస్ఆర్సీపీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుందనే దాంట్లో కూడా కొంతమేరకు మనకు అవకాశం ఉంటుందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఆ స్ట్రాటజీస్ కూడా చాలా బాగుంటాయని అందరూ చెప్తుంటారు ఆమె సన్నిహితులు. సో అలాంటి భారతి ఈరోజు నిజంగా ఎంట్రీ ఇస్తే పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీని నిజంగా అప్లిఫ్ట్ చేయగలదా అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. బట్ అసలు ముందు ప్రయత్నం అయితే చేయాలి కదా అనేది ఆ పార్టీ నేతల వాదన. మొత్తానికైతే మాత్రం భారతిని పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేయాలి పార్టీలో అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. అది పదవి ఇచ్చా లేకపోతే పదవి ఇవ్వకుండా పరోక్షంగానా అనేది జగన్మోహన్ రెడ్డి వెళ్ళేశాడు అనుకోవాలి. సో ఓవరాల్గా చూసినట్లయితే భారతి పార్టీలోకి ఎంట్రీ అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ భవిష్యత్తుని ఎంతవరకు మారుస్తుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.